ఎన్నో విషయాలు చెప్తూ ఎన్నో మ్యాజిక్లు చేస్తున్నారు. మరి కొద్దిగా విషయాలు మీకు చక్కగా వివరించి చెప్తారు, చక్కగా వినండి.
గౌరవనీయులు మార్పు జగన్మోహన్ రావు గారు, ఉత్తరాంధ్ర పీడిఎఫ్ పూర్వ ఎమ్మెల్సీ గౌరవనీయులు ఎంవిఎస్ శర్మ గారు, పెద్దలు డాక్టర్ ఖగేశ్వరరావు గారు, హాజరైన పెద్దలందరికీ నమస్కారాలు, విద్యార్థులకి శుభాకాంక్షలు. ముందుగా ఈ ప్రాంతం ఉద్యమాలకి కేంద్రమైన ప్రాంతం. మార్పు పద్మనాభం గారు, సుబ్బారావు పాణిగ్రాహి గారు లాంటి మహనీయులు తిరుగాడిన ప్రాంతం ఇది. ఇక్కడ చెప్పాలంటే ఎర్రజెండా రెపరెపలాడిన ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో ఒక Praja Chaitanya Vedika, విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమం. నిజంగా జన విజ్ఞాన వేదిక రాష్ట్ర బాధ్యులుగా ఉన్నప్పటికీ ఒక మంచి కార్యక్రమాన్ని ఒక రిమోట్ ఏరియాలో ఈ ప్రాంతంలో పెట్టి మండలంలో ఉండే విద్యార్థుల్ని, ఇంటర్మీడియట్ నుండి హై స్కూల్ విద్యార్థుల వరకు ఉండే విద్యార్థుల్ని, ఉపాధ్యాయుల్ని మమేకం చేసి నిర్వహించడం గొప్ప విషయం అని చెప్పేసి భావిస్తూ ఉన్నాను. అందులో కూడా జీవ పరిణామం గురించి ఒక కాన్సెప్ట్ పెట్టి దాని మీద ఎస్ఏ రైటింగ్స్ విద్యార్థులు, అమ్మాయిలు మాట్లాడదలుచుకున్న వాళ్ళు దయ ఉంచి మీరు, నేను కూడా టీచర్ని, సైన్స్ టీచర్ని, ఇక్కడ ఉండే పెద్దలు ఎమ్మెల్సీ గారు విశాఖపట్నం నుండి వచ్చారు. ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీగా 2 పర్యాయాలు పనిచేశారు. మనకి ఎమ్మెల్యేలు మన నియోజకవర్గానికి ఒకరైతే 35 నియోజకవర్గాలకి ఆయన ఎన్నికైన ఎమ్మెల్సీగా 2 పర్యాయాలు చేశారు. మనం కొంచెం ఇంత దూరం నుండి సార్ లేకపోతే ఇక్కడ ఉండే పెద్దలందరూ వచ్చున్నారు కాబట్టి మీరు నిశ్శబ్దంగా ఉంటే కొద్ది నిమిషాల్లో ముగిద్దాం. జీవ పరిణామం గురించి సుమారు 103, 104 ఎస్ఏ రైటింగ్స్ రాసి తీసుకొచ్చారు. ఎక్స్ట్రాడినరీ థింగ్ ఇది. ఇట్లాంటి కాన్సెప్ట్స్ మీద డిబేట్స్ జరగాలి, డిస్కషన్ జరగాలి, దాని మీద సమగ్రమైన అవగాహన పెంపొందించుకోవాలి. మీరు as a students you have to learn a lot. ఈ విజ్ఞానం అనేది చాలా పెద్ద ఓషన్, అది సముద్రం. ఈ సముద్రంలో మనం ఎంత నేర్చుకుంటే అంత విజ్ఞానవంతులు. Nobody is born as intellectual by birth. ఎవరు కూడాను బర్త్తోనే, పుట్టుకతోనే విజ్ఞానవంతులు car. Who will learn a lot, who will read a lot of books, they will become a intellectual and genius. అట్లాంటి ఇక్కడ మార్పు ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక లైబ్రరీ కూడా ఉంది. You have to go through it, the books which are provided in the library.
మీకు సంబంధించి కూడా ఒక విషయం, ఒక పెద్ద లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోండి. ఆ లక్ష్య సాధన కోసం తపన పడండి. You have to strive hard and you will definitely reach your destination. ఆ డెస్టినేషన్ అనేది మీ చేతుల్లో ఉంది. ఇది ఎవరి కోసం మీరు ఇక్కడ విజ్ఞానవంతులుగా మారడం అనేది that is in your hands. మీరు కాదలుచుకుంటే, ఆ లక్ష్యాన్ని చేరుకోవాలనుకుంటే మీరు చేరుకోగలుగుతారు. అవసరం లేదు, I will enjoy my life. ఇప్పుడు ఎంజాయ్ చేస్తారు, భవిష్యత్తులో ఒక 4-5 ఏళ్ళు మీరు ఈరోజు కష్టపడితే భవిష్యత్ అంతా మీరు ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడే మీరు ఎంజాయ్ చేశారు అనుకోండి, భవిష్యత్ you have to enjoy by learning. నేర్చుకోవడం ద్వారా ఎంజాయ్ చేయాలి, చదువు ద్వారా ఎంజాయ్ చేయండి, చదువుని ఎంజాయ్ చేయండి, అది చాలా ఇంపార్టెంట్. ఆ విధంగా మీరు మంచి భవిష్యత్తుని పొందాలని చెప్పేసి కోరుకుంటూ, చార్లెస్ డార్విన్ డార్వినిజం ఎవల్యూషన్ థియరీని మనం ఈ సందర్భంగా ఒక రేఖ మాత్రంగా మీకు విషయాలు చెప్పి ముగిద్దాం. ఈ జీవ పరిణామంకి ముందర ఈ విశ్వం పుట్టుకు సంబంధించి కూడా ఈ భూమి అనేది కూడా ఎక్కడి నుండి వచ్చింది? ఎక్కడి నుండి వచ్చింది? It's from sun. సూర్యుడి నుండి ఒక శకలం ఇది. అది భూమిగా రూపాంతరం చెందింది. కొన్ని వేల సంవత్సరాలు వర్షాలు పడినాయి, సముద్రాలు ఏర్పడినాయి. ఈ సముద్రాలు, నదులు, సముద్రాలు అబౌట్ ఎంత ఉంది? 70% of earth is occupied by the water bodies, అంతే కదా. ఇందులో 1% మనకి ఫ్రెష్ వాటర్ అవైలబుల్గా ఉంది, లెస్ దెన్ 1%. మిగతాది సెలైన్ వాటర్. ఇందులో ఈ వర్షాలు, తుఫాన్లు లేకపోతే వీటి కారణంగా వాటర్ ఫ్లో అయిన తర్వాత అదంతా చేరిన తర్వాత సముద్రాల్లో amalgam of some chemicals elements ఏవైతే ఉన్నా ఎలిమెంట్స్ అన్నీ కలిసి ఫస్ట్ లివింగ్ బీయింగ్ ఏర్పడింది. That is blue green algae. అంటే మొట్టమొదటి సముద్రజీవి, that is belong to plant kingdom. మొట్టమొదటి మొక్క అనేది ఏర్పడింది, అంటే ఆల్గే. దాని నుండి పరిణామ క్రమంలో మనకి ప్రోటోజోన్స్, పోరిఫెరర్, సీలెంట్రేట్స్, ఇట్లాగా హెల్మిందిస్లు, అనిలిడ్స్, ఆర్థ్రోపాడ్స్, మనం we have studied all these things. Echinodermata, Mollusca, Echinodermata వరకు ఏంటంటే నాన్ కార్డేట్స్, తర్వాత chordates, Pisces, amphibians, reptiles, Aves and mammals, అంతే కదా. చేపలు, ఉభయచరాలు, సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు. ఇది ఒక పరిణామ క్రమంలో జరిగినాయి. అంటే మనం ఇక్కడ ఏం జరిగింది? నేచురల్ సెలక్షన్ చెప్పారు మన డాక్టర్ గారు, చెప్పారు శర్మ గారు చెప్పారు.
Fittest of the fit will survive. Umamaheswara garu, right, welcome. Fittest of the fit will survive in this natural selection. ఎవరు సెలెక్ట్ అవుతారు? మనం you are the cream of this mandal అంతే కదా. మీరు వచ్చారంటే జీవ పరిణామ సిద్ధాంతానికి సంబంధించి మీరు రాయడానికి వచ్చారంటే you are cream, అంటే you are selected from your schools. గతంలో మేము చెకుముకి సైన్స్ సంబరాల్లో పాల్గొన్నారా? మీరు పాల్గొలేదా? అది ఆర్గనైజ్ చేసింది జన విజ్ఞాన వేదిక, మన ఆర్గనైజేషన్. అంటే నేచురల్ సెలెక్షన్, అందులో కొంతమందే fittest of the fit will survive. అందరికీ ఉద్యోగాలు ఉన్నత చదువులు వస్తాయంటే రావు. అందరూ మనుగడ సాగిస్తారంటే సాగించరు. చేపలు అనేకమైన గుడ్లు పెడతాయి, వేలు లక్షల కొలది లేకపోతే గుడ్లు పెడతాయి, కానీ అన్నీ సర్వైవ్ కావు. Only few of them will survive. కోడి గుడ్లు మీరు గతంలో చూస్తే కోడి ఒక 30 కోడి గుడ్లు పెడితే అందులో ఉండే ఫైనల్గా బతికి బట్ట కట్టేవి ఫైనల్గా వచ్చే 2-3 ఉంటాయి. ఈ నేపథ్యంలో ఇవి ఎట్లా ఉన్నాయి మరి? యాంఫీబియన్స్ నుండి పీసెస్ ఎలా ఇవ్వాలి, పీసెస్ నుండి యాంఫీబియన్స్ ఎలా ఇవాల్వ్ అయ్యి వాటి నుండి రెప్టైల్స్ ఎలా వచ్చాయంటే దానికి ఒక చరిత్ర ఉంది. దీనికి జీవ పరిణామ క్రమానికి సంబంధించి ఫాజిల్ ఎవిడెన్సెస్ ఉన్నాయి.
విద్యార్థుల్లో సైన్స్ పరిజ్ఞానాన్ని పెంపొందించడంలో భాగంగా మన ఈ కార్యక్రమానికి శ్రీకాకుళం నుండి మెజిషియన్ గారు వచ్చారు. ఉమా గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం.
రైట్, thank you Umamaheswararao గారు, welcome. ఈయన మన మెజిషియన్. అయితే ఏకకణ జీవుల నుండి బహుకణ జీవులు ఇవాల్వ్ అవడం కూడాను ఈ పరిణామ సిద్ధాంతం ఆధారంగా జరిగింది. మీకు కార్డేట్స్కి వచ్చేసరికి మీకుండే పరిణామ క్రమానికి సంబంధించి రెండు విషయాలు చెప్పి, మీకు ఎక్కువ సమయం లేదు కాబట్టి, చేపల్లో ఎన్ని గదులు గుండు ఉంటుంది? It has 2 chambered heart. యాంఫీబియన్స్కి వచ్చేసరికి it has 3 chambered heart, 3 గదులు గుండు ఉంటుంది. అంటే పరిణామం జరిగిందా లేదా? మన రెప్టైల్స్కి వచ్చేసరికి ఇన్కంప్లీటెడ్ 4 చాంబర్డ్ హార్ట్ ఉంటుంది. ఏవ్స్ మ్యామల్స్కి వచ్చేసరికి 4 గదులు గుండు ఉంటుంది. అంటే పరిణామం 2 గదుల గుండు నుండి 4 గదుల గుండెకి పెరిగింది, మారిందా లేదా? అంటే వాటి నుండి ఇవాల్వ్ అయినాయి. మనకి చేపల్లో ఏముంటుంది రెస్పిరేటరీ ఆర్గాన్స్? చేపల్లో ఏముంటుందమ్మా? Gills are the respiratory organs, మొప్పలు. మన కప్పలోకి వచ్చేసరికి అందులో గిల్స్ ఉంటుంది, ఇందులో లార్వాలో తర్వాత లంగ్స్ డెవలప్ అవుతాయి, స్కిన్ కూడాను రెస్పిరేటరీ ఆర్గాన్గా ఉంటుంది. మనం తర్వాత ఏవ్స్ రెప్టైల్స్ ఏవ్స్ మ్యామల్స్కి వచ్చేసరికి లంగ్సే రెస్పిరేటరీ ఆర్గాన్స్ ఉంటాయి. అదేవిధంగా అంటే ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ కానీ లేకపోతే రెస్పిరేటరీ సిస్టమ్ కానీ ఇవన్నీ కూడా నువ్వు పరిణామక్రమంలో అభివృద్ధి చెందినాయి.
అదేవిధంగా ఇంకొక ఎగ్జాంపుల్, లైవ్ ఎగ్జాంపుల్ ఏంటంటే, అమ్మ బాబు వినండి, చేప, కప్ప, ఓ పాము, పక్షి, మనిషి ఎక్కడి నుండి స్టార్ట్ అవుతాయి? వాటి లైఫ్స్ ఎక్కడి నుండి స్టార్ట్ అవుతాయి? ఫ్రమ్ యూనిసెల్యులర్ బాడీ, జైగోట్ నుండి స్టార్ట్ అవుతుంది, అంతే కదా. ఆ జైగోట్ అనేది సంయుక్త బీజం విభజన చెంది మనం మన మనిషికి అభివృద్ధి చెందుతాం. ఆ సంయుక్త బీజం అనేక విభజనలు చెంది చేప లేకపోతే కప్ప, పాము, పక్షిగా ఏర్పడుతుంది. దాని యొక్క ఎంబ్రియోన్ స్టేజ్లో, దాని యొక్క పిండో దశల్లో చూసుకుంటే వీటన్నిటిని ఒక దగ్గర పెట్టామనుకోండి, చేప పిండం, కప్ప పిండం, మనిషి పిండం, పక్షి పిండం ఒక దగ్గర పెడితే నువ్వు ఏది మనిషి పిండం అంటే నువ్వు చెప్పలేవు. You cannot differentiate them. అర్థమైందమ్మా? అంటే దాని అర్థం ఏంటిది? పిండోత్పత్తి శాస్త్రం ప్రకారంగా, ఎంబ్రియోలాజికల్ ఎవిడెన్సెస్ ప్రకారంగా కూడాను మనిషి ఈ జీవ పరిణామం అక్కడ నుండే చేపలు వాటి నుండే పరిణామం చెందాయని చెప్పి చెప్పడానికి అది ఒక లైవ్ ఎగ్జాంపుల్. అర్థమైందా? మనం ఏం ప్రత్యేకంగా వేరేగా పుట్టలేదు, డైరెక్ట్గా మనం మనుషులుగా పుట్టేయలేదు. అక్కడ బ్లూ గ్రీన్ ఆల్గే, మన తాత ముత్తాత ఎవరంటే మనందరికి సంబంధించి బ్లూ గ్రీన్ ఆల్గే. అక్కడ ఆఫ్రికా ఖండంలో ఉండే వాళ్ళు ముత్తాతలు, వాళ్ళకి ముత్తాతలు ఎవరంటే మొట్టమొదటి ఆల్గే. ఇట్లాంటి ఎవిడెన్సెస్ మనం గమనిస్తే, అదేవిధంగా సరీసృపాలకి పక్షులకి మధ్యలో ఆర్కియోప్టెరిక్స్ అనే ఒక పక్షి లాంటి జీవి ఒకటి ఉండేది. దానికి మూత ఎట్లా ఉండేదంటే బీక్ అనేది ఎలాంటిది, పాము ఆకారంలో ఉండేది, పక్షిలాగా రెక్కలు ఉండేవి. అంటే it is in between reptiles and Aves, ఆ రెండింటి మధ్యన ఒక వారధిలాగా ఉండేది. గతంలో మనకి డైనోసార్లు ఉండేవి, చనిపోయిన, ఎక్లిప్స్ అయిపోయినాయి. ఎందుకు అయిపోయినాయి? డిజపీర్ అయిపోయినాయి. అంటే అవి నేచురల్ సెలక్షన్లో అవి సర్వైవ్ కాలేదు. ఈ విధంగా భవిష్యత్తులో కూడా మనం దీనికి అన్నిటికీ మూల కారణం ఏంటంటే, శర్మ గారితో మేము మాట్లాడుకుని వచ్చినప్పుడు జెనెటిక్ మ్యూటేషన్స్ కారణం. ఆ జీవులు అలాగే ఉన్నాయి, అందులో కొన్ని జన్యువుల్లో వచ్చిన మార్పుల కారణంగా డిజైరబుల్ క్యారెక్టరిస్టిక్స్ అంటే ఉపయుక్తమైన లక్షణాలు అనేవి they will be carry forward to the next generations. వంశపారంపర్యంగా తర్వాత తరాలకు అందజేయబడతాయి. మనం ఎలాంటి పోలికలు కలిగి ఉన్నాం? మన తాతల్ని, తండ్రుల్ని, అమ్మని, లేకపోతే మేనమామని, అట్లాంటి పోలికలే కదా. ఇవన్నీ ఎట్లాగ వచ్చినాయి? We are coming from that same gene pool. ఆ జీన్ పూల్ నుండి వచ్చాం కాబట్టి మనకు ఆ లక్షణాలు వచ్చినాయి. ఏవైతే డిజైరబుల్ క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయో ఆ డిజైరబుల్ క్యారెక్టరిస్టిక్స్ అనేవి నెక్స్ట్ జనరేషన్స్లో రిఫ్లెక్ట్ అవుతాయి, అవి కొనసాగుతాయి.
ఇప్పుడు మనకి లామార్క్ ఒకటి చెప్పాడు, మనకి జిరాఫీ నెక్ ఎలా ఉంటుంది? ఎలాంగేటెడ్గా ఉంటుంది, పొడవుగా ఉంటుంది. ఎందుకంటే it has to get his food from the trees, trees నుండి సంపాదించుకోవడం కోసం. ఆ విధంగా అన్నీ ఆ విధంగా డిజైరబుల్ మన కోరికలన్నీ నెరవేరవు. దానికి కావాలంటే ఏం కావాలంటే జన్యు ఉత్పరివర్తనాలు జరగాలి. జన్యు ఉత్పరివర్తనాలు జరిగితేనే అవి తర్వాత తరాలకు కొనసాగుతాయి. ఆ విధంగా మనం జీవ పరిణామ క్రమాన్ని అర్థం చేసుకొని అన్వయించుకొని మనం ఈ విశ్వంలో మనకి మిగతా జీవులకు ఉండేది తేడా ఏంటంటే విచక్షణ. We have that discrimination power. మనం ప్రతిదాన్ని మనం రేషనల్గా థింక్ చేస్తాం, సైంటిఫిక్గా ఆలోచిస్తాం. ఈ విధంగా డెవలప్ అవడానికి కారణం science. Science is the basic tool for the development of the society. అన్నిటి గురించి విద్య ద్వారా మనం అభివృద్ధి చెందుతాం. విద్యలో సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు దురదృష్టవశాత్తు శాస్త్రవేత్తలు సైతం అన్సైంటిఫిక్ థింగ్స్, మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు అనేవి ఉండడం. శాస్త్రజ్ఞులు ఏంటి, ఇంజనీర్లు ఏంటి, డాక్టర్లు ఏంటి, చాలామంది ఇక్కడ మనకి డాక్టర్ ఖగేశ్వరరావు గారు ఎంత ఇంటలెక్చువల్గా సైంటిఫిక్ టెంపర్ గురించి మాట్లాడుతున్నారు. But most of them are unscientific. విద్యార్థుల్లో కూడా, మా టీచర్స్లో కూడా some of we are not having scientific temper and scientific attitude. ఎందుకంటే ఉదాహరణ పిఎస్ఎల్విని లాంచ్ చేస్తే శ్రీహరికోటలో it's a great achievement అంతే కదా. మనం పిఎస్ఎల్వి లాంచ్ చేస్తున్నాం, రాకెట్లని పంపిస్తున్నాం. మనం ఎవరు వచ్చారు, సునీత విలియమ్స్ని అంతరిక్షంలో కొంతకాలం 9 మంత్స్ ఉండిపోయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చిన పరిస్థితి. All these are miracles. We are enjoying all these scientific developments. అదే సందర్భంలో పిఎస్ఎల్వి లాంచ్ చేసినప్పుడు ఏం చేస్తున్నారు మన శాస్త్రవేత్తలు? దాని యొక్క ఐడియాలను తీసుకొచ్చి అక్కడ దేవుడు ఒక అమ్మవారో లేకపోతే తిరుపతి దేవస్థానంలో పూజలు చేసి, అంటే ఎంత ఇది అశాస్త్రీయ భావనేనా కాదా? ఒకవేళ అది ఫెయిల్యూర్ అయిపోతే అది దేవుడి మీద పెడతారా? తప్పు కదా ఇది. If it is a failure, it is the failure of that particular experiment అంతే తప్పించి ఇంకోటి కాదు. ప్రతిదీ సక్సెస్సే. కానీ అట్లాంటి చేయడం అనేది చాలా తప్పుడు పరిస్థితి. అదేవిధంగా ఈరోజు చాలా రాంగ్ ట్రెండ్స్ వస్తున్నాయి. కరోనా వచ్చినప్పుడు ఏం చేశారు? చప్పట్లు కొట్టండి, డప్పులు మోగించండి. సాక్షాత్తు మోడీ గారే చెప్పారు, చాలామంది పెద్దలు మహానుభావులు చెప్పారు. కానీ ఎవరైనా సర్వైవ్ అయ్యారా డప్పులు కొడితే, దీపాలు వెలిగిస్తే? Ultimately the science saved the human kind. మనుషులు రక్షించింది విజ్ఞాన శాస్త్రము, డాక్టర్లు రక్షించారు, వైద్య సిబ్బంది రక్షించారు. భవిష్యత్తులో కూడాను మనకు సైన్స్నే బిలీవ్ చేయాలి. అన్సైంటిఫిక్ థింగ్స్ మీకు ఇక్కడ పెట్టిన నిజంగా really hats off to this Praja Vignana Vedika ఎందుకంటే ఇంత మంచి అక్కడ చూడండి, మీరు చదివి వెళ్తే ఇక్కడ శర్మ గారు చెప్పిన విషయాలు, డాక్టర్ గారు చెప్పిన విషయాలు మీరు గుర్తుంచుకుంటే భవిష్యత్తులో మీరు అద్భుతాలు సాధిస్తారు. అన్సైంటిఫిక్ థింగ్స్, ఈ హోరోస్కోప్లని లేకపోతే నక్షత్రాలని, పెళ్ళిళ్ళు కూడా బాగా అడ్వాన్స్డ్గా డెవలప్ అయిన వాళ్ళు కూడాను పెళ్లి కూతురుని చూడటానికి నక్షత్రాలు, ముహూర్తాలు, ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితులు చూస్తున్నాం. లేకపోతే పరీక్షలు రాసిన ముహూర్తాలు, ప్రతిదానికి ముహూర్తాలు ఎట్లాగా అన్సైంటిఫిక్గా, లేకపోతే అబార్షన్స్ చేసినప్పుడు లేకపోతే డెలివరీలు చేసినప్పుడు కూడా ముహూర్తాలు చేసి పిల్లల్ని కనడం కూడాను ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు ఉండే పాలక వర్గాలు ఏం చెప్తున్నాయంటే అన్సైంటిఫిక్ థింగ్స్ని ప్రమోట్ చేస్తున్నాయి. అంటే ప్రజలు ప్రశ్నించకూడదు. శర్మ గారు చెప్పిన విషయాలు గమనించుకోవాలి. ప్రశ్నించడం రాకపోతే మనం తిరోగమనంలో ఉంటాము, విజ్ఞానం లేకుండా ఉంటాం, అశాస్త్రీయ భావంతో మొత్తం గత ఆదిమ జాతి లాగా మిగిలిపోతాం. ప్రశ్నించకుండా ఉండాలని చెప్పేసి మతాన్ని రచ్చగొట్టి, కులాల్ని రచ్చగొట్టి ఈరోజు సనాతన ధర్మం అని ఏదో అంటే విషయం ఏంటంటే మంచి సంప్రదాయాల్ని మనం ఆరాధిస్తాం, పాటిస్తాం. కానీ పురాతనంలో ఉండే దుస్సంప్రదాయాలను కూడాను అనాదిగా వాటిని ఆచారాలుగా పాటించడం అనేది అది శాస్త్రీయ దృక్పథానికి భిన్నమైంది. ఇవి రోజు మత విద్వేషాలు సృష్టించే పరిస్థితి కూడా. సైన్స్ని బిలీవ్ చేయండి, సైన్స్ ద్వారా మనం అందరూ సమానం. ఇప్పుడు నేను మీకు ఒక విషయం చెప్పాను, మనందరం కూడా we are having the same blood. అక్కడ మన ముత్తాతలు లేకపోతే మనకి దక్షిణాఫ్రికాలో ఉండే ముత్తాతలు మన ముత్తాతలు, లేకపోతే అంతకు ముందు ముత్తాతలు అంటే బ్లూ, గ్రీన్, ఆల్గేలు, ప్రోటోజోవన్లు, వాటిని గుర్తుంచుకోవాలి. మన ఇందులో వైషమ్యాలు ఏంటి, ఈలో కులం ఏంటి, మతం ఏంటి, ఈ డిఫరెన్సెస్ ఏంటి, జెండర్ డిస్క్రిమినేషన్ ఏంటి, అమ్మాయిలు ఏంటి, అబ్బాయిలు ఏంటి, we are all having equal rights. Knowledge ఇచ్చిన దాన్ని మనం వినియోగించుకోవాలి, ఈ సద్వినియోగం చేసుకోవాలి, శాస్త్రీయ సమాజాన్ని నిర్మించాలి, ఆర్థిక అసమానతలు లేని దోపిడీ లేని సమాజాన్ని నిర్మించాలి, అవిధ విజ్ఞాన సమాజాన్ని నిర్మించాలి, ఈ కులమత భావం లేని సమాజాన్ని నిర్మించాలి. అందుకోసం మనం ఇంటలెక్చువల్స్గా ప్రతి ఒక్కరూ పనిచేయాల్సింది. అదేవిధంగా మన కోసం కాకుండా ఇప్పుడు శర్మ గారు చెప్పినట్లుగా మన అనేక మంది శాస్త్ర స్వామినాథన్ లాంటి వాళ్ళు, లేకపోతే మేడం క్యూరీ లాంటి వాళ్ళు, లేకపోతే శకుంతలాదేవి లాంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఆదర్శంగా తీసుకొని, సుభాష్ చంద్రబోస్, జగదీష్ చంద్రబోస్ లాంటి వాళ్ళని ఎంతోమందిని ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తు విజ్ఞానాన్ని పెంచడానికి ఈ మానవాళికి అవసరమైన విషయాల్ని మనం కనుగొనడానికి చేయాల్సిన అవసరం ఉంది. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కోతులు మనకు వచ్చి ఇబ్బంది పెడుతున్నాయి అంతే కదా. కోతులు వచ్చి ఇబ్బంది పెట్టడం లేదు, మనం ఆ కోతుల ప్లేసుల్లోకి వచ్చాం. మనం ఇక్కడ ఉండేవి అరణ్యాలు ఆ తరిమేయడం వల్ల అవి వచ్చినాయి. పాములు వాటి పుట్టలు వాటన్నింటినీ కూడా మనం మార్చేయడం వల్ల వచ్చినాయి. ఈరోజు భూమికి జ్వరం వచ్చిందని చెప్పేసి భూగోళం వేడెక్కిపోతుంది. యావరేజ్గా ఈ భూగోళం 15%, 15 డిగ్రీ సెల్సియస్ ఉంది యావరేజ్గా. కానీ ఇప్పుడు 17 డిగ్రీ సెల్సియస్, అంటే భూమికి జ్వరం వచ్చింది. ఈ జ్వరం పెరిగిందంటే మనం ఎవరు మిగలం. గతంలో డైనోసార్లు ఏమైనాయో ఆ విధంగా మారిపోతాం. అంటే పర్యావరణ పరిరక్షించుకోవడం కూడా మన బాధ్యతగా ఉండాలి. జన విజ్ఞాన వేదిక మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది. శాస్త్రీయ సమాజం కోసం పనిచేస్తుంది, విద్య కోసం, ఆరోగ్యం కోసం, స్వావలంబన కోసం పనిచేస్తుంది. అందులో భాగంగా ఈ క్యాంపెయిన్ మీరందరూ పార్టిసిపేట్ చేస్తున్న చాలా ఒకటి చదివాను నేను, చాలా బాగా రాశారు విద్యార్థులు. మిగతా మీరందరూ కూడా ఈ డిబేట్స్లో పాల్గొని సైంటిఫిక్గా ఉండండి. Don't believe in unscientific things. మూఢనమ్మకాలు వదిలేస్తేనే మీరు అభివృద్ధి చెందుతారు. ఆ వైపున ప్రయాణం చేయాలని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తూ, మీ కార్యక్రమాలు మరింత విజయవంతం కావాలి. మీరు భవిష్యత్తులో పెద్ద స్థాయిలో మీరందరూ విద్యార్థిని విద్యార్థులు అందరూ ఉండాలని చెప్పేసి జన విజ్ఞాన వేదిక తరఫున మీకు అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.